సిస్టమిక్ హైపర్ టెన్షన్ ను ఎలా టెస్ట్ చేస్తారు డాక్టర్ గారు?
సిస్టమిక్ హైపర్ టెన్షన్ అనేది క్రానిక్ డిసీజ్ అంటారు, క్రానిక్ నాన్ కమ్యూనికబుల్ డిసీజ్ అంటారు. అంటే ఇది ఒకరి నుంచి ఒకరికి వ్యాధి చెందదు, కానీ ఒకసారి వచ్చినప్పుడు దీనికి ట్రీట్మెంట్ అనేది ఎక్కువ రోజులు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. లైక్ డయాబెటీస్ లాగే దీనికి కూడా ట్రీట్మెంట్ అనేది చాలా ఎక్కువ రోజులు అవసరం పడుతూ ఉంటుంది. వన్స్ మనం హైపర్ టెన్షన్ అని డయాగ్నోస్ అయినప్పుడు, లేదా మనకి పైన చెప్పిన లక్షణాలు, హైపర్ టెన్షన్ లక్షణాలు మనకి కనిపించినప్పుడు కానీ వెంటనే ప్రైమరీ హెల్త్ కేర్ ఫిజిషియన్ని, ప్రైమరీ ఫిజిషియన్ని మనం కన్సల్ట్ అవ్వాలి. కన్సల్ట్ అయ్యి బీపీ ఉందా లేదా దానికి సంబంధించిన పరీక్షలు చేసుకొని కన్ఫర్మేషన్ చేసుకోవడం తప్పనిసరి. ప్రైమరీ ఫిజిషియన్ కన్సల్ట్ అయినప్పుడు వాళ్ళు కొన్ని టెస్టులు చేయడం జరుగుతుంది. అవి కొన్ని స్పెసిఫిక్ టెస్టులు అంటారు, కొన్ని అంటే జనరల్ టెస్టులు కొన్ని కొన్ని చేస్తారు, కొన్ని స్పెషల్ టెస్టులు కొన్ని చేయాల్సిన అవసరం పడుతుంది. జనరల్ టెస్టులు అంటే కంప్లీట్ బ్లడ్ హీమోగ్రామ్ చేసుకోవాల్సి వస్తుంది. దాంట్లో రక్తం పర్సంటేజ్ ఎంత ఉందో చెక్ చేస్తారు. మరియు రీనల్ ఫంక్షన్ టెస్ట్ అంటారు. ఇవన్నీ కిడ్నీ సంబంధించిన వ్యాధులు ఏమైనా ఉన్నాయా. మెయిన్ దీంట్లో ఎందుకు చేస్తారంటే primary hypertension, secondary hypertension definite చేసుకొని ఏమైనా సెకండరీ హైపర్ టెన్షన్ కాజులు ఏమన్నా మనం ముందుగా చెప్పుకున్నట్టు రీనల్ సంబంధించి కానీ ఎండోక్రైన్ సంబంధించి ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే దాన్ని కనుక్కొని ఐడెంటిఫై చేసి ట్రీట్ చేసుకోవడానికి ఈ టెస్ట్ను చేయడం జరుగుతుంది. జనరల్ టెస్ట్లో complete blood hemogram, renal function test చేసుకోవాల్సి వస్తుంది, మరియు ఈసీజీ చేసుకోవాల్సి వస్తుంది. దాంతోపాటు చెస్ట్ ఎక్స్రే మరియు యూరిన్ అనాలిసిస్ అంటారు, యూరిన్ టెస్ట్ ఇవి చేసుకోవాల్సి వస్తుంది. యూరిన్ టెస్ట్లో hypertension, long stand hypertension వలన ప్రోటీన్యూరియా అంటారు. యూరిన్లో ఎక్కువ ప్రోటీన్ పోవడం మనం చూస్తూ ఉంటాము. దీనివల్ల కాళ్ళు వాపులు రావడం కూడా జరుగుతూ ఉంటుంది. మరియు ఎక్స్రే, చెస్ట్ ఎక్స్రే తీసుకుంటాము. చెస్ట్ ఎక్స్రేలో కార్డియాక్ సైజ్ని మనకు మెజర్ చేసుకోవడం జరుగుతుంది. మరియు స్పెషల్ టెస్ట్లు అంటారు. స్పెషల్ టెస్ట్లో రీనల్ సంబంధించిన అల్ట్రాసౌండ్ అబ్డామిన్, దీనికి రీనల్ సైజ్ని మరియు రీనల్ ఆర్టరీ వాల్యూమ్స్ని మరియు రీనల్ ఆర్టరీ ఏమైనా స్టినోసిస్ ఏమైనా ఉందా, రీనల్ ఆర్టరీ ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా చెక్ చేసుకోవడం జరుగుతుంది. మరియు అబ్డామిన్ అయోటా యొక్క క్యాలిబర్ కానీ మెజర్ చేసుకోవడం కూడా జరుగుతుంది. వీటితో పాటు అడ్రినల్ సంబంధించిన ఏమైనా ట్యూమర్స్లా ఉండడం కూడా మన అల్ట్రాసౌండ్ అబ్డామిన్లో తెలుసుకోవడం జరుగుతుంది. మరియు స్పెషల్ బ్లడ్ టెస్ట్లో ఆల్డోస్టెరాన్ లెవెల్స్ కానీ మరియు రెనిన్ లెవెల్స్ అంటారు, మరియు సీరం కార్టిసాల్ లెవెల్స్, వీటిని చెక్ చేసుకోవడం వలన సెకండరీ హైపర్ టెన్షన్ కాజులు ఏమైనా ఉంటాయో మనం తెలుసుకోవచ్చు. మరియు ట్రీట్మెంట్కి వచ్చినట్లయితే మెయిన్గా ట్రీట్మెంట్ని రెండు రకాలుగా డివైడ్ చేస్తారు. ఒకటి నాన్ డ్రగ్, ట్యాబ్లెట్స్ లేకుండా తీసుకునే వైద్యం. సెకండ్ది డ్రగ్ థెరపీ అంటారు. కంపల్సరీగా నాన్ డ్రగ్ థెరపీ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది ట్రీట్మెంట్లో. మెయిన్ ఏంటంటే life style modifications. Life style modification, BP అనేది చాలా ఎసెన్షియల్ హైపర్ టెన్షన్ అనేది ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ వలన కంపల్సరీ వచ్చే అవకాశం ఉంటుంది. అందువలన మనం లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ చేసుకోవడం వలన కూడా బీపీ అనేది కంట్రోల్ పెట్టుకోవడం జరుగుతుంది. లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ అంటే ఫస్ట్ది డైట్ మాడిఫికేషన్స్. డైట్ మాడిఫికేషన్స్లో మెయిన్గా హై క్యాలరీ డైట్ని కట్ డౌన్ చేసుకోవాలి. మరియు సాల్ట్ని అధిక మోతాదులో సాల్ట్ తీసుకోవడం, మన ఇండియన్ డైట్లో సాల్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. సాధ్యంత వరకు salt intake 5 to 7 grams కన్నా ఎక్కువగా లేకుండా చూసుకోవాలి డైలీ సాల్ట్ ఇంటేక్. మరియు హై క్యాలరీ డైట్ తీసుకోవడం వల్ల ఏంటంటే ఒబేసిటీ రావడం, ఓవర్ వెయిట్ అవ్వడం, వీటి వలన కూడా బీపీ అనేది వర్సన్ అవుతూ ఉంటుంది. మరియు బ్యాడ్ హ్యాబిట్స్, ఆల్కహాల్ తీసుకోవడం, స్మోకింగ్ అనేది కట్ డౌన్ చేసుకోవడం, వీటిని ఆల్కహాల్, స్మోకింగ్ అనేది కంప్లీట్గా ఆపుకోవాల్సి వస్తుంటుంది. మరియు మెయిన్గా ఇవన్నిటిని లాంగ్, ఇది హైపర్ టెన్షన్ అనేది ఒకసారి వచ్చినప్పుడు ఇది లాంగ్ టర్మ్, కొంతమంది జీవితాంతం ఉంటుంది. అందువలన ఈ లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ అనేది స్లోగా మనం అలవాటు చేసుకొని లైఫ్ లాంగ్ ఇట్లాగా ఉండేటట్టుగా మార్చుకోవాల్సి ఉంటుంది. ఏదో కొంతమంది చూస్తుంటారు, స్టార్టింగ్లో ఒక 1 మంత్ అట్లా చేస్తారు, దాని తర్వాత స్లోగా స్లోగా మళ్ళీ ఓల్డ్ హ్యాబిట్స్కి మారిపోతూ ఉంటారు. అందువల్ల ఖచ్చితంగా రెగ్యులర్గా లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ అనేది పర్మనెంట్ ఉండేట్టుగా చేసుకోవాల్సి ఉంటుంది. Next drug therapy. Drug therapy అనేది చాలా రకాల క్లాసులు ఉంటాయి. మెయిన్గా